Sanjay Dutt గారు లీడ్ రోల్లో యాక్ట్ చేసిన ఖల్నాయక్ సినిమా రీమేక్ ఆఫర్ నాకు వచ్చింది. కానీ నేను చేయనని చెప్పేశాను. కొన్ని కొన్ని సినిమాలకు కొందరే సూట్ అవుతారు. నేను గతంలో కూడా ఓ సందర్భంలో చెప్పాను. నేను కూడా ఓ సినిమాను చేశాను. అది కమల్ హాసన్ గారు చేసిన సినిమా. నేను మళ్ళీ చేసేసరికి సినిమాలో నన్ను చూస్తుంటే ప్రేక్షకులకు కమల్ హాసన్ గారే కనిపిస్తున్నారు తప్పితే నేను కనిపించలేదు. పిక్చర్ పోయిందది. ఇవి 7 ఏళ్ల క్రితం జై సింహ సినిమా ప్రమోషనల్ కార్యక్రమాల్లో నందమూరి balakrishna గారు చెప్పిన మాటలు. ఆయన ఆ మాటలను చెప్పింది ఏ సినిమాను ఉద్దేశించి అన్నది అభిమానులకు, సినీ ప్రియులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. 2008 సంవత్సరంలో భారీ అంచనాలతో విడుదలయ్యి బాలయ్య గారి కెరీర్లోనే వరస్ట్ సినిమాగా చరిత్రలో నిలిచిపోయిన ఒక్క మగాడు సినిమా అసలు ఎందుకు ఫ్లాప్ అయింది? 1996 సంవత్సరంలోనే వచ్చిన భారతీయుడు సినిమా స్టోరీనే కాస్త అటు ఇటుగా మార్చి చెప్పి బాలయ్య గారిని YVS Chowdary గారు అసలు ఎలా ఒప్పించారు? అసలు ఈ సినిమా తెర వెనక ఏం జరిగింది? బాలయ్య ఇమేజ్ను ఫనంగా పెట్టి మరీ ట్రోలింగ్ మెటీరియల్కు పనికొచ్చే సీన్లను YVS Chowdary గారు ఎందుకు తీశారు? విడుదలకు ముందే ఈ సినిమాకు విపరీతమైన హైప్ క్రియేట్ అవ్వడానికి కారణాలు ఏమిటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సినీ దర్శకుడు YVS Chowdary గారు గురించి సినీ ప్రియులకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. 2003 సంవత్సరంలో సీతయ్య అనే సినిమాకు ఈ YVS Chowdary గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలోనే ఒక్క మగాడు అనే పేరుతో ఓ పాట ఉంటుంది. చంద్రబోస్ గారు రాసిన ఆ పాటలోని ఒక్క మగాడు అనే పదం YVS Chowdary గారిని బాగా కుదిపేసింది. ఒక్క మగాడు అనే పేరుతో సినిమాను తీయాలని ఆనాడే ఆయన ఫిక్స్ అయిపోయారు. టైటిల్ను కూడా అప్పుడే రిజిస్టర్ చేసుకున్నారు కూడా. ఒక్క మగాడు అనే టైటిల్ను అనుకున్నప్పుడే బాలయ్య గారితోనే ఆ సినిమాను తీయాలని YVS Chowdary గారు మొదట్లోనే ఫిక్స్ అయ్యారు. బాలయ్య గారిని ఊహల్లో పెట్టుకునే ఆయన కథను రాయటం మొదలుపెట్టారు. కానీ ఎన్ని రకాల వెర్షన్లలో కథను రాసుకున్నా గతంలో ఇలాంటి రోల్స్లో బాలయ్య గారు నటించారు కదా అన్న అనుమానాలతో రాసిన వాటిని రాసినట్టే చెత్తబుట్టలో వేయటం మొదలుపెట్టారు. చివరకు ఏమనుకున్నారో ఏంటో కానీ, ఎవరో ఐడియా ఇచ్చారో ఏమో కానీ తెలుగు సినీ ఇండస్ట్రీలో బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలిచిన కొన్ని సినిమాలను కలిపి ఓ కొత్త కథను రెడీ చేసుకున్నారు. కమల్ హాసన్ గారి భారతీయుడు సినిమాను, బాలయ్య గారి నరసింహనాయుడు సినిమాను కలగలిపి ఓ సరికొత్త కథను రాసుకునేందుకు శ్రీకారం చుట్టారు. భారతీయుడు సినిమాలో తండ్రి కొడుకులుగా కమల్ హాసన్ గారు నటించారు. కొడుకు పాత్రకు నెగిటివ్ షేడ్స్ను అద్ది కొడుకును చంపడానికి ప్రయత్నించే తండ్రి పాత్రలో భారతీయుడిని చూపించారు. అయితే బాలయ్య గారిని నెగిటివ్ షేడ్లో చూపించడానికి YVS Chowdary గారికి మనస్కరించలేదు. అందుకే ఫస్ట్ హాఫ్ మొత్తాన్ని పూర్తిగా మార్చేసి కమర్షియల్ టచ్ని ఇచ్చేలా సపరేట్ ట్రాక్ను రాసుకోవడం మొదలుపెట్టారు. సెకండ్ హాఫ్లో సీరియస్ టోన్లో కథ నడిచేలా ఉండాలనుకున్నారు. మొత్తానికి కథ ఎలా ఉండాలన్నది ఓ నిర్ణయానికి వచ్చేసి పక్కాగా స్క్రీన్ ప్లే రాసుకుంటూ ఉన్న సమయంలోనే సగం కథను రాయగానే అనుకోకుండా YVS Chowdary గారికి ఓ ఆఫర్ వచ్చింది. హీరో రామ్ను తెలుగు సినీ ఇండస్ట్రీకి హీరోగా పరిచయం చేసే ఛాన్స్ను ఆయన్ను వెతుక్కుంటూ వచ్చింది. దీంతో ఒక్క మగాడు కథను తాత్కాలికంగా పక్కన పెట్టేసిన YVS Chowdary గారు హీరో రామ్తో దేవదాసు సినిమాను తీయడానికి పూనుకున్నారు. ఆ సినిమాకే 2 ఏళ్ల పాటు టైం పట్టింది. ఆ సినిమా ముగింపు దశలో ఉండగానే ఒక్క మగాడు సినిమా కథకు ఫైనల్ వర్షన్ రాసి బాలయ్యకు కథను చెప్పేందుకంటూ వెళ్లారు. సొంత అన్నయ్య హరికృష్ణ గారితో 1కి 2-3 హిట్ సినిమాలను తీసి ఉండడం వల్ల, నందమూరి కుటుంబానికి వీరాభిమాని కావటం వల్ల YVS Chowdary గారిని బాలయ్య గారు కథ కూడా అడగలేదు. కేవలం టైటిల్ను మాత్రమే విని బాలయ్య గారు ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్నారన్నది వాస్తవం. పవర్ఫుల్ టైటిల్స్ అంటే బాలయ్య గారికి ఇప్పటికీ కూడా మోజు. అందులో భాగంగానే ఒక్క మగాడు టైటిల్ని విని ఈ సినిమాను ఓకే చేశారు. 2006 సంవత్సరం ఆగస్టు 9వ తారీఖున బాలయ్యతో ఒక్క మగాడు అనే సినిమాను తీస్తున్నామంటూ అధికారికంగా ఓ ప్రకటన కూడా ఇచ్చారు. అప్పటికే బాలయ్యకు సరైన హిట్ పడి చాన్నాళ్ళైంది. 2002 సంవత్సరంలో వచ్చిన చెన్నకేశవరెడ్డి సినిమా తర్వాత 2003 సంవత్సరంలో పల్నాటి బ్రహ్మనాయుడు సినిమా వచ్చింది. disaster సినిమాగా నిలిచింది. ఆ తర్వాత 2004 సంవత్సరంలో వచ్చిన లక్ష్మీ నరసింహ సినిమా పర్లేదు, హిట్ టాక్నే తెచ్చుకుంది. కానీ ఆ తర్వాత నుంచి మాత్రం వరుసగా ఫ్లాప్లే వెంటాడాయి. విజయేంద్ర వర్మ, అల్లరి పిడుగు, వీరభద్ర, మహారథి అంటూ వరుస ఫ్లాప్లతో ఉన్న బాలయ్యతో సక్సెస్ఫుల్ డైరెక్టర్ YVS Chowdary జతకట్టడంతో నందమూరి అభిమానుల్లో అంచనాలు తారాస్థాయిలోకి వెళ్ళిపోయాయి. హరికృష్ణ గారితో సూపర్ హిట్ సినిమాలను తీసి ఉన్న ట్రాక్ రికార్డు ఆల్రెడీ ఉండటంతో నందమూరి అభిమానుల్లో ఒక్క మగాడు సినిమా పట్ల హైప్ విపరీతంగా పెరుగుతూ వచ్చింది. అందులోనూ ఒక్క మగాడు అనే పవర్ఫుల్ టైటిల్ కూడా బాలయ్య సినిమాకు పెట్టడం అనేది సినీ ఇండస్ట్రీలోనూ ఈ సినిమా పట్ల క్యూరియాసిటీని పెంచింది. బాలయ్య గారితో నేను తీయబోయే సినిమా సినీ ఇండస్ట్రీ చరిత్రను మార్చేస్తుందంటూ, ఇండస్ట్రీ రికార్డులను తిరగరాస్తుందంటూ, బాలయ్య కెరీర్లోనే the best సినిమాగా నిలిచిపోతుందంటూ పలు ప్రెస్ మీట్లలోనూ ఇంటర్వ్యూల్లోనూ YVS Chowdary వ్యాఖ్యానాలు చేయడం కూడా ఈ ఒక్క మగాడు సినిమా పట్ల హైప్ను మరింతగా పెంచేలా చేసింది. అభిమానుల్లో తమ సినిమా పట్ల ఎలాంటి అంచనాలు ఉన్నాయన్నది YVS Chowdary గారికి ముందే తెలిసిపోయింది. దీంతో ఆయనపై మరింత ఒత్తిడి పెరిగింది. అభిమానులు మెచ్చేలా ఒక్క మగాడు సినిమా ఉండాలన్న అభిప్రాయంతో అప్పటికే రాసుకున్న స్క్రిప్టులో అప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేయటం మొదలుపెట్టారు. కొన్ని యాక్షన్ సీక్వెన్స్ని పెట్టి మరీ, కొన్ని సపరేట్ ట్రాక్లను రాసుకుని మరీ కథలో ఇరికించారు. 2006 సంవత్సరం ఆగస్టు నెలలో ఈ సినిమాను అనౌన్స్ చేస్తే డిసెంబర్ నెలలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. వరుసగా 4 నెలల పాటు ఈ సినిమా షూటింగ్ చేశారు. ఆ తర్వాత ఓ నెల రోజుల పాటు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏప్రిల్ నెల నుంచి షూటింగ్ను మొదలుపెట్టారు. ఆస్ట్రేలియా, మలేషియా, రాయలసీమ, రాజమండ్రి, హైదరాబాద్ ప్రాంతాల్లో ఈ సినిమా షూటింగ్ జరిగింది. ఈ సినిమాకు సంబంధించిన వార్తలు అప్పట్లో హాట్ కేకుల్లా వచ్చిపడేవి. అమెరికాకు వెళ్ళి మరీ 20 రోజుల పాటు ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకుని మరీ ఈశ్వర్ అనే వ్యక్తి బాలయ్యకు సిమ్రాన్కు మేకప్ను వేశాడని, మేకప్ వేసేందుకే రోజు 4 గంటల పాటు టైం పట్టేదని, ఆ తర్వాత మేకప్ను తీయడానికి మరో గంట పాటు టైం పట్టేదని వార్తలు రావడంతో బాబోయ్ ఈ రేంజ్లో ఈ సినిమాకు కష్టపడుతున్నారంటే ఈ సినిమా ఇంకే రేంజ్లో ఉంటుందో అని అభిమానుల్లో అంచనాలు అంతకంతకు పెరుగుతూ పోయాయి. అంతేకాదు, రాయలసీమ జిల్లాలోనూ రాజమండ్రి, హైదరాబాద్ ఏరియాల్లోనూ ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ జరిగితే సాధారణ జనాలను కూడా షూటింగ్కు అనుమతించారు. దానివల్ల వేల సంఖ్యలో అభిమానులు, స్థానికులు షూటింగ్ జరిగే ప్రాంతానికి తరలి వచ్చేవారు. ఈ సినిమాలో ఓ పాటలోనూ ఓ యాక్షన్ సీక్వెన్స్లోనూ భారీ సంఖ్యలో జనసందోహం కనిపిస్తుంది. జనాల మధ్యలోంచి పోలీసుల సెక్యూరిటీ మధ్య బాలయ్య వెళ్తున్న సీన్ కూడా ఓ పాటలో కనిపిస్తుంది. అవన్నీ రియల్ సీన్లే. రాయలసీమలో 10,000 మంది జనాల మధ్య ఒక్క మగాడు సినిమా షూటింగ్ అంటూ ఈ సినిమా గురించిన వార్తల వల్ల ఇతర ప్రాంతాల్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నట్టుగా సమాచారం అందితే చాలు జనాలు అక్కడకు క్యూ కట్టేవాళ్ళు. ఈ తరహా వార్తల వల్ల సినిమాకు పబ్లిసిటీ పెరిగిందిలే కానీ రిజల్ట్ మాత్రం తేడా కొట్టేసింది.
ఆ సంగతిని పక్కన పెడితే ఒక్క మగాడు సినిమాకు విపరీతమైన హైప్ క్రియేట్ అవ్వడానికి రామ్ చరణ్ సినీ ఎంట్రీ కూడా మరో కారణంగా నిలిచింది. రామ్ చరణ్ గారు 2007 సంవత్సరంలో చిరుత అనే సినిమాతో సినీ ఎంట్రీ ఇచ్చారన్న సంగతి తెలుసు కదా. అయితే ఆయన సినీ ఎంట్రీని పురస్కరించుకుని ఊరూరా మెగా అభిమానులు పోస్టర్లతో గోడలన్నింటినీ నింపేశారు. ఏ సిటీ చూసినా సరే పోస్టర్ల కోలాహలం కనిపించేది. ఫ్లెక్సీలతో ఊళ్ళు కళకళలాడేవి. చిరుత సినిమా విడుదలైన 4 నెలల తర్వాత ఒక్క మగాడు సినిమా రిలీజ్ అవడంతో బాలయ్య అభిమానులు కూడా పంతానికి పోయారు. వాళ్ళైన ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, బ్యానర్లు పెట్టేది మాకు చేత కదా అన్న ఒపీనియన్తో ఊరు వాడ వేకమైనట్టుగా బాలయ్య అభిమానులు కూడా రెచ్చిపోయారు. చిరుత సినిమా టైంలో కనిపించిన ఫ్లెక్సీల కంటే మరింత పెద్ద పెద్ద సైజుల్లో బ్యానర్లు కట్టుమరీ బాలయ్య అభిమానులు తమ అభిమానాన్ని చాటుకున్నారు. గుడివాడలో అయితే అతిపెద్ద బ్యానర్ను రోడ్డు పక్కన కట్టి మరీ ఓ అరుదైన రికార్డును క్రియేట్ చేశారు. ఊరూరా ఈ ఫ్లెక్సీలు, సిటీల్లోనూ హోర్డింగ్లతోనూ బ్యానర్లతోనూ ఈ సినిమా జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. అభిమానులే కాదు, సాధారణ జనాలు కూడా ఈ సినిమాను చూసి తీరాలని అభిప్రాయానికి వచ్చేశారు. 2008వ సంవత్సరం జనవరి 11వ తారీఖున సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమా రిలీజ్ అయితే ప్రీమియర్ల ద్వారా ఈ సినిమాను చూసిన బాలయ్య అభిమానులే YVS సోదరుని తెగ తిట్టుకున్న పరిస్థితి. వీడు కూడా దెబ్బేశాడురా అని బాలయ్య అభిమానులు కన్నీటి పర్యంతమైన పరిస్థితి. అప్పటిదాకా బాలయ్య సినిమాలకు ఫ్లాప్ టాక్ వచ్చినా ఈసారి రాబోయే సినిమా హిట్ పక్కా అని బాలయ్య అభిమానులు అప్పటిదాకా చెప్పుకునేవారు. కానీ ఒక్క మగాడు సినిమాలోని కొన్ని సీన్లను చూసి యాంటీ ఫ్యాన్స్ పగలబడి నవ్వుకుంటుంటే ఇదేం సినిమా రా బాబు అని అనుకుంటూ ఇతర హీరోల అభిమానులు విమర్శలు గుప్పిస్తుంటే బాలయ్య అభిమానులకు తల కొట్టేసినట్టయింది. ఆ సినిమా దెబ్బకు నేను బాలయ్య అభిమాని అని బయటకు చెప్పుకోవడానికి కూడా ఆనాడు ఆయన వీరాభిమానులకు ధైర్యం చాలలేదు. బాలయ్య ఇమేజ్ను పెంచేలా సీన్లు ఉంటాయని YVS Chowdary గారు అనుకున్న సీన్లు కాస్త సినిమా రిలీజ్ అయ్యాక విమర్శలకు గురయ్యాయి. ఇప్పటికీ కూడా ట్రోలింగ్ మెటీరియల్ లాగా ఈ సినిమాలోని సీన్లు పనికొస్తూ ఉన్నాయి. ఓ చేత్తో ఇద్దరు వ్యక్తులను బాలయ్య పట్టుకుంటాడు, మరో చేత్తో కరెంటు తీగను పట్టుకుంటాడు. బాలయ్య ఒంట్లోంచి కరెంటు పాస్ అయ్యి ఆ ఇద్దరు వ్యక్తులు చచ్చినట్టు చూపిస్తారు. కానీ బాలయ్య మాత్రం చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడు. కరెంటు షాక్ కొడితే మానవ మాత్రుడు ఎవరైనా సరే చచ్చి ఊరుకుంటాడు. కానీ నవ్వుతూ ఉండటం ఎలా సాధ్యమన్నది YVS చౌదరికే తెలియాలి. అంతేకాదు, ఈ సినిమాలో ట్రైన్లో ఓ సీన్ ఉంటుంది. అతి జుగుప్సాకరంగా ఆ సీన్ ఉంటుంది. బాలయ్యకు హీరోయిన్కు మధ్యలో వస్తుంది ఆ సీన్. రొమాంటిక్ ట్రాక్ అని YVS Chowdary గారు రాసుకున్న ఆ సీన్తో ఫ్యామిలీ ఆడియన్స్ గుండెల్లో గుణపాలు దిగినట్టయింది. అంతేకాదు, అదే హీరోయిన్తో ఇంట్లోనే ఆమెను ఎత్తుకొని అటు ఇటు పరుగులు తీస్తూ కుర్చీలో కూర్చోబెట్టుకుని వివిధ యాంగిల్స్లో బాలయ్యతో చేయించిన హంగామా అంతా ఇంతా కాదు. అంతేకాదు, అనుష్క గారు కూడా ఈ సినిమాలో ఉన్నారు కదా, ఆమె ఎంట్రీ సీనే పరమ వరస్ట్గా ఉంటుందనుకుంటే అదే సీన్లో బాలయ్యతో ఆమె మాట్లాడే మాటలను విన్నాక థియేటర్లోంచి ఫ్యామిలీ ఆడియన్స్ పరుగులు తీయటం ఖాయంగా కనిపిస్తుంది. గుచ్చుకునే ముళ్ళంటే నాకు ఇష్టం, చేదుగా ఉండే కాకరకాయ అంటే నాకు చాలా ఇష్టం అంటూ డబుల్ మీనింగ్ డైలాగులతో బాలయ్యతో అనుష్క మాట్లాడే మాటలను YVS Chowdary గారు ఎలా రాశారో ఏంటో ఇప్పటికీ అర్థం కావటం లేదు. ఇంతేనా, ఇలాంటి ఆణిముత్యాలు ఈ సినిమాలో ప్రతి 10 నిమిషాలకు ఒకటి వస్తూనే ఉంటాయి. పాటల్లో కూడా బాలయ్య గారికి చేసిన కొరియోగ్రఫీ అతికే పరాకాష్ఠలాగా ఉంటుంది. ఆయనతో వింత వింత వెరైటీ స్టెప్పులను వేయించారు. ఇక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా వరస్ట్గా ఉంటుంది. ఒక్క మగాడు పాత్రలో బాలయ్యకు సిమ్రాన్కు వేసిన మేకప్ అస్సలు సూట్ కాలేదు. ఆయన వేషధారణకు, ఆయన డ్రెస్సింగ్ స్టైల్కు అసలు మ్యాచ్ అవ్వలేదు. ఓ కటానాన్ని పట్టుకుని బాలయ్యతో చైనీస్ స్టంట్స్ను వేయించారులే కానీ తెర మీద అవి వర్కౌట్ అవ్వలేదు. గ్రాఫిక్స్ వర్కు, టెక్నికల్ వర్కు మరీ ఘోరం. లాజిక్లెస్ సీన్లు ఈ సినిమాలో ఎన్నో ఉన్నాయి. క్లైమాక్స్లో విలన్ గ్యాంగ్ అంతా విమానంలో వెళ్తుంటే సడన్గా బాలయ్య ఎలా దాంట్లోకి వస్తాడన్న దానికి కూడా లాజిక్లు అడగకూడదు. అంతేకాదు, ఆ విమానం ఓ కొండకు ఢీకొట్టుకుని మరీ క్రాష్ అయినా కూడా బాలయ్య ఎలా బ్రతుకుతాడు అన్న దానికి కూడా లాజిక్లు అడగకూడదు. YVS Chowdary గారు కావాలని బాలయ్య మీద పగబట్టి మరీ ఆయనతో పక్కా ట్రోలింగ్ మెటీరియల్ లాంటి సినిమాను తీశారా అన్న అనుమానాలు కూడా ఈ సినిమాను చూసిన తర్వాత బాలయ్య అభిమానులు కలిగాయన్నది వాస్తవం. ఈ సినిమా దెబ్బకు బాలయ్య కెరీర్కు వచ్చిన ఇబ్బంది ఏమీ లేకపోయినప్పటికీ YVS Chowdary గారిని మాత్రం ఆ సినిమా ఫలితం బాగా ప్రభావితం చేసింది. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఒక్క మగాడు సినిమా రిజల్ట్ వల్లే ఆయనకు ఆ తర్వాత రోజుల్లో పెద్దగా ఛాన్సులు రాలేదు. క్రమక్రమంగా ఆయన కూడా సినీ ఇండస్ట్రీకి దూరం కావాల్సిన పరిస్థితి. ఏది ఏమైనా ఒక్క మగాడు లాంటి భారీ డిజాస్టర్లు వచ్చినా దాదాపుగా 10 ఏళ్ల పాటు ఒక్క హిట్టు లేకపోయినా అభిమానులే బాలయ్యను నిలబెట్టారు. ఇప్పుడు సీనియర్ హీరోల్లో వరుసగా సక్సెస్ ట్రాక్లో ఉన్న ఏకైక హీరో బాలయ్య అనేది కూడా పచ్చి నిజం. ఇదండి ఒక్క మగాడు సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.